శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. నా పేరు మురళీధరన్ నంబూదిరి, కేరళ కోడూరుపాడు గ్రామంలో 14/3/25 తేదీ అయ్యప్ప స్వామివారి పుట్టినరోజు సందర్భంగా ఉదయం 6 గంటలకు అష్టద్రవ్య గణపతి హోమం, 8:30 గంటలకు పూర్ణాహుతి, 10 గంటలకు అయ్యప్ప స్వామివారికి 18 ద్రవ్యములతో అభిషేకం, 12 గంటలకు మధ్యాహ్న పూజ, అన్నదాన కార్యక్రమం, భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగును. ఆ రోజు సాయంత్రం 3 గంటలకు కోడూరుపాడు గ్రామంలో ఊరేగింపు, కేరళ వాద్యముతో ఊరేగింపు కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమానికి ఆ రోజు ఉదయం నుండి ఈ పూజలన్నీ నిర్వహించడానికి నేను మీ కోడూరు గ్రామంలోకి వస్తున్నారు. భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయ్యప్ప స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.